నమ్మకమే పెట్టుబడిగా అమాయక ప్రజల కష్టార్జితాన్ని దోచుకున్న మరో చీటీల మోసం చిత్తూరు జిల్లా పలమనేరులో వెలుగుచూసింది. పట్టణంలోని బోయవీధికి చెందిన ప్రముఖ చీటీల వ్యాపారి వెంకట్రావు సుమారు 14 కోట్లకు ఐపీ పెట్టేసి రాత్రికి రాత్రి పరారు కావడంతో బాధితులు రోడ్డున పడ్డారు. గత 20 ఏళ్లుగా నమ్మకంగా చీటీల వ్యాపారం నిర్వహిస్తున్న వెంకట్రావును స్థానికులు గుడ్డిగా నమ్మారు. దీనికి తోడు గోల్డ్ షాప్, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉండటంతో చిరు వ్యాపారులు, మధ్యతరగతి కుటుంబాలు, ముఖ్యంగా మహిళలు తమ పొదుపు మొత్తాన్ని ఇతని వద్ద జమ చేశారు. వందలాది మంది నుంచి కోట్ల రూపాయలు అప్పులు కూడా తీసుకున్నట్లు సమాచారం. వెంకట్రావు ఐపీ దాఖలు చేసి పరారయ్యాడన్న వార్త తెలిసి బాధితులు భారీ సంఖ్యలో ఆయన ఇంటి వద్దకు చేరుకున్నారు. మోసపోయామని తెలిసి గుండెలు బాదుకుంటూ కన్నీరు మున్నీరయ్యారు. న్యాయం చేయాలంటూ నిందితుని ఇంటి ముందు బైఠాయించి నిరసన తెలిపారు. జీవితాంతం రెక్కలు ముక్కలు చేసుకుని దాచుకున్న సొమ్ము ఆవిరైపోవడంతో బాధితుల ఆవేదన వర్ణనాతీతంగా ఉంది. సమాచారం అందుకున్న పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితిని సమీక్షిస్తున్నారు.
400 కుటుంబాలు ఇప్పుడు రోడ్లో ఉన్నాయి. అర్థమైందా?
నీదెంత తనిఖేషా?
నాది 12 లక్షలు రావాలన్నా, నాది మాత్రమే 12 లక్షల రూపాయలు రావాలన్నా. చీటీలు మొత్తం అయిపోయింది నాది.
చీటీనా వడ్డీనా?
ఇంకా 4 చీట్లే ఉండేది నాది. 4 నెలల్లో నాకు 12 లక్షల రూపాయలు వస్తుంది. ఏమే వాళ్ళిద్దరు అబ్బా కొడుకులు ఇద్దరు ఏడో దాంకొని ఐపీఎస్ఎసి ఒక నెల ముందర నేను అడిగిన చరణ్ని, ఏమని వాళ్ళ కొడుకు పేరు చరణ్, ఏం చరణ్ ఐపీఎస్ఏ ప్రాసెస్ ఉన్నావు నాకు వేరే వాళ్ళు చెప్పినారంటే ఎవరు తనకేసి చెప్పింది నీకు అది ఇది అని కొంచెం రివర్స్ మాటలు మాట్లాడినాడు. ఇప్పుడు ఏం రా అంటే పోయి వాడు ఫస్ట్ ఒక నెల ముందర వెళ్ళిపోయినాడు. ఇప్పుడు పోయేసి వాళ్ళ ఆయన మెల్లిగా నాకు హార్ట్ ప్రాబ్లం అదంతా ప్లాన్.
ఆ చీటీ డబ్బులు మళ్ళీ అట్లే పెట్టండి, మీకు ఇంట్రెస్ట్ ఇస్తామని చెప్పినాడు. ఆ చీటీలు అట్లే పెట్టాము, మళ్ళా కొత్త చీటీలు వేసిండాము. ఆ చీటీ డబ్బులు ఇవ్వలేదు, ముందు చీటీలు డబ్బులు ఇవ్వలేదు. జూన్లో చీటీ అయిపోయింది సార్ ముందు చీటీలు, ఆ డబ్బులు మాకు ఇవ్వలేదు. ఇప్పుడు కొత్త చీటీలు జరుగుతున్నాయి, అవి ఇవ్వలేదు. మాకు ఏ డబ్బులు ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా ఇచ్చిండలేదు. మాకు 60 లక్షల రూపాయలు రావాలి సార్.
ఎన్ని లక్షల రూపాయలు చీట్ వేసినామా?
10 లక్షలు 10 లక్షల రూపాయలు చీటీలు సార్ మేము వేసిండేది.
మొత్తం ఎన్ని చీట్లు అయినామా?
మేము 10 లక్షల చీటీలు 4, 5,10,000 చీటీలు 1, అట్లంతా వేసినాం సార్. మాకు మొత్తం 60 లక్షలు రావాలి సార్ వాళ్ళ దగ్గర మాకు.